సెప్టెంబర్ రెండో తేదీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని చిక్కం భీముడు, చిక్కాల సతీష్, గండిస్వామి ఆధ్వర్యంలో వరుసగా మూడు రోజుల పండగలో భాగంగా మొదటి రోజు ఉప్పలగుప్తం మండలం పేరాయి చెరువులో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి అక్కడి ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేశారు. రెండవ రోజు అమలాపురం శ్రీనివాస్ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించగా స్థానిక శాసనసభ్యులు ఐతబత్తుల ఆనందరావు రిబ్బన్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. మూడవ రోజు అయిన రెండో తేదీన పవన్ కళ్యాణ్ తండ్రి కానిస్టేబుల్ కొణిదెల వెంకట్రావును గుర్తు చేసుకుంటూ జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బందికి పోలీస్ యూనిఫామ్ అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
గారి పుట్టినరోజు సందర్భంగా అమలాపురం నియోజకవర్గ వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగా ఉప్పలగుప్తం మండలం పేరాచెరువు దళితపేటలో దామోదర సంజీవయ్య గారి పేరు మీద మా రక్తదాన శిబిరం మరియు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే టౌన్ అమలాపురం టౌన్ లో మహారక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. నూట యాభై పైచీలకు ఆ రక్త రక్తం ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు పొద్దున్న రేపు రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి అనేక పోలీస్ స్టేషన్లో వాళ్ళ నాన్నగారు కొనిదెల కొనిదెల వెంకట పేరు మీద ఆయన స్ఫూర్తితో ప్రతి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి యూనిఫామ్లు ఇవ్వటం జరుగుతుంది. అలాగే అనేక సేవా కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు, అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు స్ఫూర్తి తీసుకుని మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
సెప్టెంబర్ రెండవ తేదీ మన జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని నిన్నటి నుంచి కూడా వరుసగా మూడు రోజులు అనేక సేవా కార్యక్రమాలు, అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టాం. నిన్న ఉప్పలగుప్తంలోని పేరాచెరువులో వైద్య ఉచిత వైద్య ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ప్రజలందరూ కూడా ఆ సౌకర్యం చాలా ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఈ రోజు మన అమలాపురం మన అమలాపురంలో ఎర్రవంతెన దగ్గర వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూడా చాలా మంది రక్తదాతలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా మన పుట్టినరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రేపు మన నియోజకవర్గంలో ఉన్న పోలీస్ స్టేషన్ అన్నిటికీ కూడా పోలీసు డిపార్ట్మెంట్లకి వారి సిబ్బందికి కూడా మన యూనిఫామ్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మన నియోజకవర్గం అంతా కూడా జరపాలని చెప్పేసి మన నాయకుల్ని కార్యకర్తలను కూడా కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
నమస్కారం.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని గత రెండు రోజుల నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈవేళ అమలాపురం పట్టణంలో మెగా వైద్య శిబిరం, మహారక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహారక్తదాన శిబిరానికి అశేష స్పందన వచ్చింది. ఎంతో మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న నాయకులు అందరూ కూడా వచ్చి రక్తదానం చేయడం జరిగింది. వారందరికీ మా పాదాభివందనం తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దూలం వరలక్ష్మి. అమలాపురం నియోజకవర్గ పరిధిలో గత రెండు రోజులుగా కూడా పవన్ స్టార్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్శించుకునే సందర్భంగా గొండు స్వామి గారు, భీముడు గారు, సిక్కం భీముడు గారు, సతీష్ గారి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా కూడా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. దానికి సహకరిస్తున్న అభిమానులకు కానీ, రక్తం ఇస్తున్న వ్యక్తులకు కానీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమం రేపు కూడా జరగబోయే కార్యక్రమానికి కూడా విశేషమైన స్పందన ఈ మూడు రోజుల నుంచి కూడా రేపటి కార్యక్రమాలు కూడా మీరు విజయవంతం చేస్తారని మేము ఆశిస్తూ, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము రేపు జరగబోయే మూడు రోజుల కార్యక్రమాలకు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారికి అడ్వాన్స్ గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన.